హాయ్ వ్యూవర్స్, నమస్తే. ఒకప్పుడు మన దేశ సైనికులు పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ను విడిపించి స్వతంత్రం తెచ్చిపెట్టారు. అందులో 17,000 మంది మన భారత సైనికులు మరణించారు. అంటే బంగ్లాదేశ్ కోసం మన భారత సైనికులు ప్రాణత్యాగం చేశారు. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ మన దేశానికి శత్రువుగా మారింది, పాకిస్తాన్తో చేతులు కలిపింది. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయండి, Jai Hind అని కామెంట్ చేయండి. మన భారతదేశం బంగ్లాదేశ్కు ఎప్పుడో 1971లోనే చాలా పెద్ద సాయం చేసింది. అప్పుడు బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్లో భాగంగా ఉండేది. దాన్ని తూర్పు పాకిస్తాన్ అని పిలిచేవారు. కానీ పాకిస్తాన్ అక్కడి ప్రజల్ని దారుణంగా చిత్రహింసలు పెట్టింది. దాంతో బంగ్లాదేశ్ ప్రజలు స్వతంత్రం కోసం పోరాటం చేశారు. ఆ పోరాటంలో మన భారతదేశం పెద్ద ఎత్తున సాయం చేసింది బంగ్లాదేశ్కి. మన దేశ సైనికులు పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్కు స్వతంత్రం తెచ్చిపెట్టారు. ఆ యుద్ధంలో మన సైనికులు 17,000 మంది చనిపోయారు. బంగ్లాదేశ్ ప్రజలు ముక్తి బాహిని అనే గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేసి పాకిస్తాన్తో పోరాడారు. భారతదేశం వీళ్లకు శిక్షణ ఇచ్చి సపోర్ట్ చేసింది. చివరికి డిసెంబర్ 3, 1971న భారతదేశం నేరుగా యుద్ధంలోకి దిగింది. ఈ యుద్ధం కేవలం 13 రోజుల్లో ముగిసింది. డిసెంబర్ 16, 1971న పాకిస్తాన్ సైన్యం లొంగిపోయింది. దాదాపుగా 93,000 మంది పాకిస్తాన్ సైనికులు భారత్కు లొంగిపోయారు. ఆ రోజునే బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. అంత పెద్ద త్యాగం చేసింది మన దేశం బంగ్లాదేశ్ కోసం. ఆ యుద్ధ సమయంలో లక్షలాది మంది బంగ్లాదేశ్ ప్రజలు మన దేశంలోకి శరణార్థులుగా వచ్చారు. మనం వాళ్లకు ఆహారం, బట్టలు, ఉండడానికి చోటు ఇచ్చి సాయం చేశాం. బంగ్లాదేశ్లో వరదలు, తుఫానులు వచ్చినప్పుడు కూడా మన దేశం సాయం చేసింది. బంగ్లాదేశ్కు మన దేశం ఎన్నో రకాలుగా సపోర్ట్ చేసింది. మనం ఎప్పుడు కూడా వాళ్ళతో స్నేహంగానే ఉండాలని కోరుకున్నాం. కానీ బంగ్లాదేశ్లో చాలా సంవత్సరాలు షేక్ హసీనా ప్రభుత్వం ఉండేది. ఆమె భారతదేశంతో స్నేహంగా ఉండేది. మన దేశంతో సంబంధాలు బాగుండేవి. కానీ 2024లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చింది. దాని తర్వాత భారత్తో సంబంధాలు చెడిపోయాయి. మహమ్మద్ యూనస్ అనే నేతృత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. యూనస్ చీఫ్ అడ్వైజర్గా వ్యవహరిస్తున్నాడు. ఇది ప్రధానమంత్రి స్థాయి విధులతో సమానమైన పదవి. కానీ అధికారికంగా ప్రధానమంత్రి పదవి ఇంకా ఖాళీగానే ఉంది. ఎందుకంటే కొత్త ఎన్నికలు ఇంకా జరగలేదు. మహమ్మద్ యూనస్ అనేవాడు భారత్ను వ్యతిరేకించే విధంగా మాట్లాడుతున్నాడు. ఈ షేక్ హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరిగాయి. హిందూ ఇళ్లను తగలబెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు, బెదిరించారు. అయితే ఐక్యరాజ్య సమితి కూడా ఈ దాడుల గురించి నివేదిక ఇచ్చింది. భారతదేశం ఈ దాడులను ఖండించింది. కానీ బంగ్లాదేశ్ ప్రభుత్వం మాత్రం ఇదంతా అబద్ధమని చెప్పింది. ఇది మనకు చాలా నిరాశ కలిగించింది. హిందువులు భారత్తో సంబంధం ఉన్న వాళ్ళని భావించి బంగ్లాదేశ్లో కొందరు భారత్పై కోపంగా ఉన్నారు. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఇప్పుడు గొడవలు ఎక్కువయ్యాయి. మన సరిహద్దు దళాలు మరియు బంగ్లాదేశ్ సరిహద్దు దళాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. 2025లో ఈ గొడవలు ఇంకా ఎక్కువయ్యాయి. ఈ గొడవ వల్ల రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయితే బంగ్లాదేశ్లో కొందరు రాజకీయ నాయకులు, సమూహాలు భారత్పై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. భారత్ మన దేశంలో జోక్యం చేసుకుంటుంది అని అంటున్నారు.
ఇది బంగ్లాదేశ్ ప్రజల దృష్టిలో భారత్పై ద్వేషాన్ని రగిలించే విధంగా వాళ్ళు భారత్పై కామెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్తో స్నేహం చేయడం అనేది చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే 1971లో పాకిస్తాన్ బంగ్లాదేశ్ ప్రజలపై ఎన్ని దారుణాలు చేసిందో అందరికీ తెలుసు. దాదాపు 30 లక్షల మందిని చంపింది, లక్షలాది మంది స్త్రీలపై అత్యాచారాలు చేసింది. అలాంటి దేశంతో ఇప్పుడు స్నేహం చేస్తుంది. స్నేహం చేయడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. బంగ్లాదేశ్ భారత్తో సంబంధాలు చెడిపోయిన తర్వాత పాకిస్తాన్తో స్నేహం చేస్తే భారత్ను బ్యాలెన్స్ చేయవచ్చు అని భావిస్తుంది. భారత్ చాలా బలమైన దేశం కాబట్టి బంగ్లాదేశ్కు కొంత భయం ఉంది. అందుకే పాకిస్తాన్తో సంబంధాలు పెంచుకుంటుంది. బంగ్లాదేశ్లో కొత్తగా అధికారంలోకి వచ్చిన నాయకులు పాకిస్తాన్తో స్నేహం చేస్తే తమ రాజకీయ లాభాలు ఉంటాయని భావిస్తున్నారు. ముఖ్యంగా ఇస్లామిక్ సమూహాల మద్దతు పొందడానికి పాకిస్తాన్తో సంబంధాలు ఉపయోగపడతాయని వాళ్ళ ఆలోచన. చైనా కూడా ఏం చేస్తుందంటే బంగ్లాదేశ్లోను పాకిస్తాన్లోను తమ ప్రభావాన్ని పెంచుకోవాలని చూస్తుంది. చైనా మద్దతుతో బంగ్లాదేశ్ ఇంకా పాకిస్తాన్ ఈ రెండు భారత్ను వ్యతిరేకించే విధంగా పనిచేస్తున్నాయి. చైనా బంగ్లాదేశ్కు ఆర్థికంగా సాయం చేస్తుంది, ఆయుధాలు ఇస్తుంది. దీనివల్ల బంగ్లాదేశ్ పాకిస్తాన్తో సంబంధాలు మెరుగుపరుచుకుంటుంది. అంటే 1971లో పాకిస్తాన్ చేసిన దారుణాలను బంగ్లాదేశ్ కొంతమంది నాయకులు, ప్రజలు మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Jai Hind.